ఈ రోజున సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులైనటువంటి కేటీ రామారావు గారి పైన, వారి యొక్క పనులు, చేసిన పనులపైన భారీగా విమర్శించడం జరిగింది. ఒకటే నేను కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నాను, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన ఈ 9 సంవత్సరాల కాలంలో ఆనాటి సిరిసిల్ల ఎలా ఉండే, 9 సంవత్సరాల తర్వాత సిరిసిల్ల ఎలా మారింది? చేనేత బతుకులను బతికింపడం కోసం బతుకమ్మ చీరలను ప్రవేశపెట్టి మరి ఇక్కడ సిరిసిల్ల ప్రాంత నేతన్నలను, పవర్లూమ్ కార్మికులను ఆదుకున్నది నిజం కాదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ 9 మాసాల కాలం కాలయాపన చేసిర్రు. దాని ఫలితం 7 నుంచి 8 మంది ఆకలి చావులు అలా మరణించడం జరిగింది. తద్వారా ఆ పథకం ప్రవేశపెడతాం, నేతన్నలకు ఇది చేస్తామని మభ్యపెడుతూ ఈ 9 నెలలు కాలం గడిపి నిన్న మళ్ళీ కొత్త స్కీమ్ ప్రవేశపెట్టి మేము మహిళలకు 2 చీరలు ఇస్తాం అంటే మిగతాళ్ళకి ఇయ్యరా? మేము ప్రశ్నిస్తున్నాం, మిగతా మహిళలు కారా? 60 లక్షల చిల్లర మందే మహిళలు కానీ మిగతా మహిళలు కాదా? వాళ్ళకి ఎందుకు ఏదు లబ్ధి ఎందుకు పొందొద్దు మీ ప్రభుత్వం నుండి? మా ప్రభుత్వం ఉన్నప్పుడు 300 కోట్లు ఇచ్చింది, మరి మీరు 600 కోట్లు ఇచ్చి ఆదుకోండి నేతన్నలను, పవర్లూమ్ కార్మికులను అని మేము ఘంటాపథంగా కాంగ్రెస్ వాళ్ళను ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ బడా నాయకులని చెప్పుకునేవారు వ్యక్తిగత దూషణలకు దిగి రాజకీయాలను కలుషితం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని ద్వారా ప్రజల ముందు మీరు చులకనవుతారు తప్ప ఇంకొకరిని మేము విమర్శించడము, మేము గొప్ప వాళ్ళం అయితే అనుకుంటే అది తప్పు, అది పొరపాటు. ఇప్పటికైనా మా ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి నాయకులు తమరు తమరు నెమరు వేసుకొని ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు అనే సభ్యత నేర్చుకొని ప్రెస్ మీట్లకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాను.